తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
Btech రవికి జగన్ ఏ రకమైన షాక్ ఇచ్చారు పులివెందుల నడిబొడ్డులో అనేది చెప్తాను. దానికంటే ముందు గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రజానికం ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి. పెద్ద సర్వే చేస్తున్నాం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వరకు వెళ్తుంది. ZPTC ఎన్నికలు మొన్న జరిగిన ZPTC పులివెందుల ఎన్నికలు న్యాయంగా జరిగాయి, అన్యాయంగా జరిగాయి? అసలు ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు విత్ కారణాలు కింద రాయండి. ఎందుకంటే ఈ సర్వే చాలా strong survey, election commission of India వద్దకు తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తాం ఈ సర్వేని. సో ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వకుండా దాదాపు మేము 500 నుంచి 1000 కామెంట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఒక్కటి కూడా తగ్గకుండా ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి. కామెంటే కదా అనుకోకండి, చాలా ఇంపార్టెంట్ కాబట్టి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా పులివెందుల చేరుకున్నారు. పులివెందుల్లోని ఒక ప్రాంతంలో వైసీపీకి సంబంధించిన పార్టీ కార్యాలయం ఉంది. ఆ కార్యాలయంలో ఆయన వెళ్ళి పార్టీకి సంబంధించిన వాళ్ళందరితో మాట్లాడారు, వాళ్ళకున్నటువంటి ఇబ్బందులు తెలియజేసుకున్నారు. వాళ్ళు కూడా టీడీపీకి సంబంధించినటువంటి శ్రేణులు 2024లో గెలిచిన తర్వాత తమల్ని ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నాయి, సంబంధం లేకుండా కారణం లేకుండా తమ మీద దాడులు చేస్తున్నాయని ఇవన్నీ కూడా కంప్లైంట్స్ ఇచ్చారు ఆయన వాళ్ళందరూ. దానికి జగన్మోహన్ రెడ్డి రియాక్షన్గా మాట్లాడుతూ, మీరు ఏ రకమైనటువంటి కంగారు పడకండి, మీరు ఏ రకమైనటువంటి భయము పడకండి, నేను ఉన్నాను మీకు, నేను మీకు భరోసా ఇస్తున్నాను, నేను మీతో ఉంటాను, పార్టీ లీగల్ టీం మీతో ఎప్పుడూ ఉంటుంది. గత ఎన్నికల టైంలో నేను చేసినటువంటి తప్పులు లేదా గత పాలనప్పుడు నేను చేసిన తప్పులు చేయను, కార్యకర్తలు నేను దూరం చేసుకోను, లీగల్గా మీకు వచ్చే ప్రతి ఇష్యూని పార్టీ తరఫున అడ్రస్ చేస్తాను. పొనవోలు సుధాకర్ రెడ్డి ఉన్నారు, నిరంజన్ రెడ్డి ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు పార్టీ తరఫున లాయర్లు, వాళ్ళందరినీ మేము పెట్టుకున్నాము మీకోసమే. సో పర్టికులర్ లీగల్ టీమ్కి మిమ్మల్ని అసైన్ చేస్తున్నాను, లీగల్ సెల్ అని ఒకటి ఉంటుంది ప్రతి పార్టీకి, దానికి అసైన్ చేస్తున్నాను అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ మీటింగ్స్ జరుగుతూ ఉండగా, రివ్యూ మీటింగ్స్ అంటే నిన్న వచ్చారు ఆయన, ఇవాళ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు అక్కడ. ఈ రివ్యూ మీటింగ్స్ జరుగుతున్నటువంటి క్రమంలో ఒక important and most exclusive issue ఆయన దృష్టికి వచ్చింది. ఏంటంటే మొన్న జరిగినటువంటి ZPTC ఎన్నికల్లో పోలింగ్ బూతులు మొత్తాన్ని కూడా హైజాక్ చేసేశారు తెలుగుదేశం పార్టీ గుండాలు అని తీవ్ర ఆరోపణలు గుప్పించారు వైసీపీ నాయకులు. లోకల్గా ఉండేటువంటి వైసీపీ నాయకులు అందరూ కూడా దీని మీద చాలా స్ట్రాంగ్ వాదన వినిపించారు. వైఎస్ అవినాష్ రెడ్డి అనండి, అక్కడ పోటీకి నిలబడినటువంటి మహేందర్, మహేశం రెడ్డి అతను కానీ అందరూ కూడా Btech ravi కానీ, తాడిపత్రి నుంచి జేసీకి సంబంధించినటువంటి గూండాలు కానీ, నెల్లూరు నుంచి ఆనంకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా పోలింగ్ బూతుల్ని కబ్జా చేసేసారు, అసలు ఊరు నిండా కూడా స్వైర విహారం చేశారు ఇష్టం వచ్చినట్టు అనే తీవ్ర ఆరోపణలు గుప్పించారు ఈ ఎలక్షన్కి సంబంధించి. దీని మీద ఇప్పటికీ కేంద్ర ఎస్సీ కమిషన్ రంగంలో దిగింది. ఆ జిల్లా కలెక్టర్ని ఒక రిపోర్ట్ అడిగింది. ఆ రిపోర్ట్లో కనుక ఏమైనా తేడాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా తామే రంగంలోకి దిగుతామని చెప్పింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదో అల్లాటప్పాగా పులివెందుల్లో ఉన్న కార్యకర్తను కలవడానికి మాత్రమే వెళ్ళలేదనే విషయం ఇప్పుడిప్పుడే బయటపడుతుంది. అదేంటంటే పులివెందుల ప్రాంతంలో ఏ రిపోర్ట్ ఇవ్వబోతున్నారు కలెక్టర్ అనేది తెలుసుకుని ఇక్కడ జరుగుతున్నటువంటి ఇష్యూలు, ZPTC ఎన్నికలు జరిగినటువంటి దారుణాలన్నీ బయటకు లాగి వెబ్ కాస్టింగ్ కెమెరాలు బయటకు వచ్చేదాకా పోరాటం ఎట్లా చేయాలి, లోకల్గా ఉన్నటువంటి నాయకులు చేస్తే బాగుంటుంది. ఇది ప్రతిదానికి జగన్, ఇప్పుడు ఈవీఎంల హ్యాకింగ్ ఉంది ఇండియా వైడో లేకపోతే ఏపీ ఎలక్షన్లో, దానికి జగన్ చేస్తే బాగుంటుంది. పులివెందుల దానికి కూడా జగనే దిగాలంటే ఇబ్బంది కదా, అంటే ఆ స్టేచర్ దెబ్బతింటుంది కదా. ఒక లెవెల్ దానికి ఒక లెవెల్ వాళ్ళు చేయాలా, బాగుంటుంది చూసేదానికి, అర్థం కూడా అవుతుంది కోర్టుల దగ్గరికి వెళ్ళినప్పుడు రేపొద్దున. సో పులివెందుల ప్రాంతంలో ఓట్లు వేయలేదు, మాకు ఓట్లు ఉన్నాయి, మా ఓట్లు వేయడం ఆపేశారు అనే ఆరోపణలు చేసిన మహిళలు కానీ, వృద్ధులు కానీ, యువకులు కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ఒక తెర మీదకి, ఒక గొడుగు కిందకి తీసుకొచ్చి వీళ్లతో ఒక స్ట్రాంగ్ పోరాటాన్ని ఎలక్షన్ కమిషన్ దిశగా తీసుకెళ్లే దిశగా జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇది కనుక వర్కౌట్ అయితే జెడ్పీటీసీ ఎలక్షన్ మళ్ళీ పులివెందుల్లో కేంద్ర బలగాల హెల్ప్తో పెట్టే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఎలక్షన్ కమిషన్ మీదకి ఒక అస్త్రాన్ని సంధించే దిశగా జగన్ వెళ్తున్నట్టు తెలుస్తుంది. ఈ రకంగా ఇది కనుక వర్కౌట్ అయితే పులివెందుల్లో మళ్ళీ జెడ్పీటీసీ ఎలక్షన్ రెండోసారి పెడతారనే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇందాక అడిగినట్టు సర్వే చేస్తున్నాం, కనీసం 1000 కామెంట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. కంపల్సరీ కామెంట్ చేయండి. న్యాయంగా జరిగింది, అన్యాయంగా జరిగింది, జెడ్పీటీసీ ఎన్నికలు ఎట్లా జరిగాయి మన పులివెందుల్లో, ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది సర్వే. సో న్యాయంగా జరిగింది, అన్యాయంగా జరిగింది, కింద ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి, మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా రాసుకుంటారండి మీరు అనుకునేది.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.